Hi, welcome to our channel. ఓ పేదోడా జాగ్రత్త. ఈ టైటిలు థంబ్నైలు అందరూ మీరు చూసే ఉంటారు. ఈ టైటిలు ఈ థంబ్నైలు పెట్టాల్సిన అవసరం ఎందుకు వచ్చిందంటే, ఇక మరి రెండు రోజుల క్రితం మనం పోవాల్సిన అవసరం అయితే ఉన్నది. నిన్న మొన్నటి వరకు వరదలు ఏ స్థాయిలో వచ్చినాయో మనందరం చూసినాం. పాపం తొమ్మిది మంది అయితే ప్రాణాపాయ స్థితిలో కొట్టుమిట్టులాడిర్రు ఒక బ్రిడ్జ్ మీద. ఇక మరి ప్రభుత్వం ఏం చేస్తుంది, వాళ్ళను కాపాడలేకపోతున్నాం అని చెప్పి ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు, ప్రభుత్వంలో భాగమైనటువంటి మంత్రులు మరి వాళ్ళందరూ దేవునికే మొక్కిరు తప్పితే ఒక్కరు కూడా మరి కాపాడే ప్రయత్నం అయితే చేయలేరు. ఇక వాళ్ళకు దోచినంత ప్రయత్నం చేసిరు. కానీ అదే ప్లేస్లో అదే జాగలో ఒక ముఖ్యమంత్రి బిడ్డనో ఒక ప్రధానమంత్రి బిడ్డనో ఉంటే మరి ఎట్లుండేది పరిస్థితి? ఒక ముఖ్యమంత్రి బిడ్డ ఉంటే మరి అట్లా గాలికి ఎత్తేస్తుండే నా చేతులు ఏదో విధంగా ఎట్లనో అట్లా కాపాడే ప్రయత్నం అయితే చేస్తుర్రు కదా. ఇక్కడ మనం ముఖ్యంగా గమనించాల్సిన అవసరం ఏమున్నదంటే, అక్కడ ఉన్నది పేదోడి ప్రాణం, ఇక్కడ ఉన్నది పెద్దోడి ప్రాణం. పేదోడి ప్రాణం కాబట్టి ఇక మరి చేతులు ఎత్తేసిరు వాళ్ళు. అదే పెద్దోడి ప్రాణం అయితే అతలా కుతలమైన ఎట్లయినా ఏమైనా ఏం జరిగినా అవసరమైతే ఇంకో రెండు హెలికాప్టర్లు ఎక్స్ట్రా తెచ్చైనా సరే వాళ్ళని కాపాడే ప్రయత్నం చేస్తుర్రే. మరి అక్కడ పేద మరి ప్రాణాలు ఉన్నాయి కాబట్టి ఆ దుస్థితి మనకు ఏర్పడ్డట్లయితే మనకు స్పష్టంగా తెలుస్తూ ఉన్నది. అదొకటే కాదు, హైదరాబాద్లో మనం చూస్తూ ఉన్నాం, పాపం చిన్న పిల్లలు ఏం తెలియని అమాయకులు పాపం షాప్కో దానికో పాల ప్యాకెట్కో నడుచుకుంటూ పోయి నాలాలలో పడితే మరి అవి చూడరాని ఘోరాలు. మరి ఒక పేదోని బిడ్డనే ఈ పరిస్థితికి ఎందుకు గురవుతా ఉన్నది? మరి ఒక ముఖ్యమంత్రి, ఒక మంత్రి, మరి లేకపోతే కేంద్ర మంత్రులు వీళ్ళ బిడ్డలు ఎందుకు మంచిగా సురక్షితంగా హ్యాపీగా బతుకుతూ ఉన్నారు? మనం ఎందుకు ఇట్లా దీనస్థితిలో బతకాల్సిన అవసరం ఉన్నదంటే ఇక మరి మనందరికీ తెలిసిన విషయమే, ఇక డబ్బు ఒకటే కారణం. ఇక వాళ్ళు పైసలు ఇష్టం వచ్చినట్టు సంపాదించారు కాబట్టి పెద్ద పెద్ద మేడలలో బంగ్లాలలో ఉంటా ఉన్నారు. ఇక పేదోళ్ళం ఏం గతి లేదు కాబట్టి మురికి వాడలల్లా బతకాల్సిన అవసరం అయితే మనకున్నది. కాబట్టి మనమందరం ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం అయితే ఉన్నది. వరదలు ఎక్కువ వచ్చినా కొట్టుకపోయేది మనమే. ఒకవేళ హైదరాబాద్లో నాలాలు తెరిచి పెడితే అందులో పడి చచ్చిపోయేది మనమే. ఒకసారి ఆలోచించాల్సిన అవసరం అయితే ఉన్నది. ఈ వానాకాలంలో అందరం జాగ్రత్త ఉండాల్సిన అవసరం అయితే ఉన్నది. ఎందుకంటే మనందరికీ తెలిసిన విషయమే, పేదోడి ప్రాణానికి ఒక విధంగా విలువ ఉంటుంది, పెద్దోడి ప్రాణానికి ఒక విధంగా విలువ ఉంటుంది. కాబట్టి మనందరం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే ఉన్నది మిత్రమా.